27వ శ్లోకం. ఇచ్ఛాద్వేష సముత్థేన ద్వంద్వమోహేన భారత సర్వభూతాని సమ్మోహం సర్గే యాంతి పరంతప. అది ఇందాక మాంతు వేదన కష్టన, నన్ను ఎవరూ తెలుసుకోలేరు అన్నాడు కదా, ఎందుకు అంటే చెప్తున్నారు. కారణం ఏంటి? ఇచ్ఛాద్వేష సముత్థేన ద్వంద్వమోహేన సర్వభూతాని సమ్మోహం. ఆ మాయ మాయ సర్వ ప్రాణులు కూడా ఏమవుతున్నారు? సమ్మోహం అంటే ఏమిటి? సమ్మోహితులైపోతున్నారు. దేనివల్ల? ద్వంద్వమోహేన. ఈ ద్వంద్వాలు, తర్వాత ఈ ద్వంద్వాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ద్వంద్వానుభవాలు ఇచ్ఛాద్వేష సముత్థేన. ఇచ్ఛాద్వేషం అంటే ఇష్టం అయిష్టం అంతే కదా. ఇచ్ఛ ఇష్టం అయిష్టం, దీంట్లో నుంచి పుడుతున్నాయి ద్వంద్వాలు, ద్వంద్వానుభవాలు. ద్వంద్వం అంటే ఏంటి? కష్టం సుఖం. తెలుగులో సామెత ఉంది, ఇష్టం అయితే కష్టం లేదంట. ఇప్పుడు నాకు ఇష్టం అనుకోండి, అసలు నాకు కష్టమే అనిపించదు, అది సుఖంగానే ఉంటుంది. నాకు ఇష్టం లేదు, ద్వేషం, అప్పుడు చాలా కష్టంగా అనిపిస్తుంది. అవునా కదా? కాస్త మంచినీళ్ళు ఇస్తావు, నీకేమి భయరాగమా పో, మూడు మనసు బాగాలేదనుకో, అది ఇష్టమైతే పరిగెత్తకుండా మూడ్స్ మూడ్స్ ఏదైనా అంతే. ఇష్టమైనప్పుడు అది సుఖంగా ఉంటుంది, అది ఇష్టం లేనప్పుడు ద్వేషం ఉన్నప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. ఇప్పుడు ద్వంద్వాలు ఎక్కడి నుంచి పుడుతున్నాయి? ఇచ్ఛాద్వేష సముత్థేన, దీంట్లోంచి పుడుతున్నాయి ద్వంద్వానుభవాలు. ఈ ద్వంద్వముల చేత మోహించబడినప్పుడు, మోహం చెందినప్పుడు ఎవరు? సర్వభూతాని సమ్మోహం అన్నాడు ఇక్కడ. సమ్మోహం అంటే ఇంకా ఉపసర్గ ఎక్కువ, ఇంకా బాగా తీవ్రముగా మోహంలో పడిపోయి ఏమవుతున్నారు? సర్గే యాంతి, సర్గే యాంతి ఏమవుతున్నారు?
సర్గే, సర్గ అంటే మాటిమాటికి వాళ్ళు తిరిగి ఈ సృష్టిలో వస్తున్నారు. సర్గే అంటే పుట్టుక, సర్గ అంటే సృష్టి. సృష్టి అంటే భగవంతుడు ఏం చేస్తాడు? సృష్టి స్థితి లయములు అన్ని చేస్తారు కదా. అందుకని చేస్తున్నప్పుడు ఈ జీవుడు ఏమవుతున్నాడు? ఈ ద్వంద్వంలో ఉన్నంత వరకు మళ్ళీ సృష్టిలో పుడతాడు, మళ్ళీ పుడతాడు, మళ్ళీ పుడతాడు. మాటి మాటికి ఏమవుతున్నాడు? సృష్టి అంటే సృష్టింపబడుతున్నాడు అని అర్థం. అంటే మళ్ళీ మళ్ళీ పుడతాడు అంటే జన్మ రాహిత్యం అనేది ఉండదు, మళ్ళీ మళ్ళీ పుట్టడమే జరుగుతుంది. పునరపి జననం పునరపి మరణం. పోయినవాడు ఏమవుతున్నాడు? గతించిన వాడు అంటే మరణించిన వాడు, పుట్టినవాడు గిట్టక తప్పదు, గిట్టినవాడు పుట్టక తప్పదు. అది మళ్ళీ మళ్ళీ ఎందుకు పుడుతున్నా నేను, కారణం ఏమిటి అని అంటే ఇది ఈ మోహం. ఏం మోహం? ద్వంద్వాలు. ఈ ద్వంద్వాలు ఎక్కడి నుంచి పుడుతున్నాయంటే ఈ లోపల ఉండేటువంటి ఏమిటి? రాగద్వేషాలు. దీనివల్లనే సుఖ దుఃఖాలు వస్తాయి. ఇవి లేకుండా చూసినప్పుడు సుఖం లేదు, దుఃఖం లేదు. ఇప్పుడు ఎందుకు మాటి మాటికి పుడుతున్నాడు? పుట్టడానికి కారణం ఏమిటి? భగవంతుడు ఎందుకు తెలుసుకోలేకపోతున్నాడు అంటే, భగవంతుడేమి తెర కప్పట్లేదు. ఎవరి తెర వాళ్లే, ఎవరి పొర వాళ్లే, ఎవరి ముసుగులు వాళ్లే వేసుకుంటారు. ఓ మరి ఆ ముసుగు ఎవరు తీయాలి? నువ్వే తీసుకో. ముసుగు నువ్వేసుకున్నప్పుడు నేను ఎలా తీస్తాను? నేను నీకు వేయలేదు కదా. ఏ అజ్ఞానాన్ని ఆయన సృష్టించాడు? ఆయన అజ్ఞానం సృష్టించలేదు. అజ్ఞానం మనసొత్తండి. ఆయన జ్ఞాన స్వరూపి ఎప్పుడూ ఉన్నాడు. మన అజ్ఞానాన్ని కూడా వెలిగిస్తున్నాడు. ఒరే నీకు అజ్ఞానం ఉందని కూడా లోపల వెనకుండి చెప్పు కదా. అందుకని మళ్ళీ ఎందుకు ఇప్పుడు ఇక్కడ భగవంతుడు కావాలని చెప్పాడు. ఇక్కడ నన్ను ఎవరు తెలుసుకోలేరు అనగానే ఏం తెలుసుకోలేకపోతే ఏంటి స్వామి అనే సందేహం వస్తుంది. నేను తెలుసుకోకపోతే ఏంటట, లేకపోతే ఏం జరుగుతుంది? ఇదిగో ఈ ద్వంద్వ ప్రపంచంలో కొట్టుకుని మాటి మాటికి పుడుతూ పుడుతూ చచ్చిపోతూ పుడుతూ చడుతూ ఇలా ఎన్ని జన్మలైనా తీసుకోవాలి. ఇది అనంతమైన ప్రయాణం అయిపోతుంది. ఆ ప్రయాణానికి అంతు లేదు. ఇలా పుడుతూ చస్తూ ఉండాల్సిందే. ఇది జీవుడి యొక్క పరిస్థితి. దీనికి వ్యతిరేక్తంగా దీంట్లోంచి ఎవరు బయటపడతారు కదా? చెప్పాలిగా. రెండు, ఈ జన్మలు తీసుకుంటూ కర్మబంధంలో ఇరుక్కుండే వాడి పరిస్థితి ఇదైతే దీని నుంచి ఎవరు బయటపడగలరు? చూడండి. ఏషాం త్వంతగతం పాపం జనానాం పుణ్యకర్మణాం తే ద్వంద్వమోహ నిర్ముక్తాః భజంతే మాం దృఢవ్రతాః. ఏషాం తు కానీ అంటే ఇందాక చెప్పినటువంటి వాళ్ళకంటే వేరుగా, ఏషాం పుణ్యకర్మణాం జనానాం పాపం అంతగతం అంటే ఎవరైతే పుణ్యకర్మలు చేస్తూ చక్కగా పాపమును వదిలించుకుంటారో, తొలగించుకుంటారో, తే ద్వంద్వమోహ నిర్ముక్తాః, ద్వంద్వములనే మోహము నుంచి ఏమవుతున్నారు? విడుదల పొందుతారు. మాం దృఢవ్రతాః భజంతే, నన్ను దృఢమైనటువంటి నిష్ఠతో వాళ్ళు ఆరాధిస్తారు, భజిస్తారు. ఇక్కడ ఒక విషయం చెప్పాడు భగవంతుడు. పుణ్యకర్మణాం జనానాం అంతగతం పాపము. ఈ వాక్యాన్ని కరెక్ట్ గా అర్థం చేసుకోవాలి. ఏమంటారు? ఎవరైతే వాళ్ళ వాళ్ళ చక్కని సత్కర్మలు పుణ్యకర్మల ద్వారా వాళ్ళు ఏం చేశారు? పాపాన్ని పోగొట్టుకున్నారు. ఈ స్టేట్మెంట్ ఎంతవరకు వ్యాలిడ్, ఎంతవరకు సత్యం? అంటే పుణ్యం చేస్తే పాపం పోతుందా? మనకు క్రెడిట్ డెబిట్ అని రెండు అకౌంట్లు ఉంటాయి కదా, ఉంటాయా? డెబిట్ అంటే ఏంటి? తీసుకోవడం. క్రెడిట్ అంటే వేయటం బ్యాంకులో, ఉంటాయి కదా. ఇప్పుడు రెండు దేనికి దానికి సపరేట్ కాలమ్స్ ఉంటాయా లేదా? ఉంటాయి కదా. పాపం ఏమో డెబిట్, పుణ్యమేమో క్రెడిట్ అనుకోండి. అక్కడ ఫైనల్ గా మీరు అకౌంట్ తీసేటప్పుడు రెండు క్యాలిక్యులేట్ చేసి టోటల్ ఇస్తారు, క్రెడిట్ డెబిట్ చూసుకొని ఇస్తారు కదా, ఇస్తారా లేదా? ఈ అకౌంట్ లో అది కుదరదు మామూలుగా అయితే. ఇది బాహ్యంగా ఎట్లాగంటే, పాపము చేసినప్పుడు పాపకర్మ ఫలితం దుఃఖం, పుణ్యం చేసినప్పుడు పుణ్యకర్మ ఫలితం సుఖం. దేని అకౌంట్ దానికే. ఇక్కడ రెండు ఒకదానికొకటి నలిపే చేయం.
ఇక్కడ జీవుడు వ్యవహారం దగ్గరకు వచ్చేటప్పటికి ఎంత పాపం చేస్తే ఆ పాపానికి రిజల్ట్ దుఃఖం, ఎంత పుణ్యం చేస్తే దానికి రిజల్ట్ సుఖం. జనరల్గా ఇది క్యాలిక్యులేషన్. అయితే అందుకని ఎన్ని పుణ్యకర్మలు చేసినా ఇంతకుముందు చేసిన పాపకర్మలు ఇది స్వామి అకౌంట్లో తీసేయి అంటే ఏం కుదరదు, అది అనుభవించాల్సిందే, ఇది అనుభవించాల్సిందే, దేనికి దానికే అకౌంట్ కదా. ఎందుకంటారు? అది అంతకుముందు ఎప్పుడో చేసినటువంటి పాప పుణ్యాల కర్మలు, దాని ఫలితం ఇప్పుడు నువ్వు తెలిసి మంచి కర్మలు చేస్తున్నావు, దీని అకౌంట్ తర్వాత యాడ్ అవుతుంది, బ్రాట్ ఓవర్ అకౌంట్ తర్వాతకు వస్తుంది. ఇప్పుడు ఇది క్యాలిక్యులేషన్ కుదరదు, అవునా? జీవుడు కర్మలు కర్మ ఫలితాలు. మరి ఇక్కడ ఏంటి భగవంతుడు అట్లా చెప్తున్నాడు? పుణ్యకర్మల ద్వారా ఎవడైతే అంతగతం పాపం అంటే పాపాన్ని తొలగించుకుంటాడో అప్పుడు ద్వంద్వ మోహాల నుంచి బయటపడతాడు. అలాగైతే పుణ్యకర్మలు చేసిన వాళ్ళందరూ కూడా ద్వంద్వాల నుంచి బయటపడాలి ఇప్పుడు, అవునా? వ్రతాలు, నోములు, తీర్థయాత్రలు, ఇంకా దానాలు, ధర్మాలు చేసిన పుణ్యకర్మలు ఇంత పుణ్యం సంపాదించుకున్నారు అనుకోండి, వాళ్ళు ఈ ద్వంద్వాలని మోహాల నుంచి బయటపడాలా? పడగలుగుతున్నారా? పడుతున్నారా? ద్వంద్వాలు మోహం వాళ్ళు మామూలే. అబ్బో ఈ జపకానే, అబ్బో పుణ్యకర్మలు అయితే చేయకూడదు, చేయక్కర్లేదా అంటే వెంటనే. సో ఇప్పుడు ఈ పుణ్యకర్మ, ఈ పాపం, ఇదేంటి, దీని యొక్క సంబంధం ఏంటి? ఇక్కడ గురుదేవులు ఒక చక్కని విషయం చెప్తారు. సిన్ పాపం అనేది గురించి చెప్పినప్పుడు పాపం వల్ల దుఃఖం వస్తుంది అన్నారు కదా. You are not punished for the sin, you are punished by the sin. అంటే సరే, ఆ బై ఫర్ ఈ చిన్న మాటలు తేడా ఉంది. నీవు పాపము చేసినందుకు గాను నీకు శిక్ష పడదు, పాపమే నిన్ను శిక్షిస్తుంది. ఇప్పుడు మామూలుగా కోర్టులో ఎవరైనా నేరం చేశాడు, నేరం చేసినందుకు గాను శిక్షింపబడతాడు, ఏది బయట వ్యవహారం. కానీ ఇక్కడ ఏమవుతుంది, నువ్వు పాపము చేసినందుకు నిన్నెవరో శిక్షిస్తారని కాదు, నువ్వు చేసిన పాపమే పర్యవసానంలో నిన్ను శిక్షిస్తుంది, నువ్వు దుఃఖం అనుభవిస్తావు. పాపకర్మ దుఃఖ రూపంలో వచ్చి శిక్షిస్తుంది. అలాగే పుణ్యకర్మ అంతే కదా. పుణ్యకర్మ వల్ల ఏమవుతుంది, పుణ్యకర్మ ఫలితం సుఖంగా మారి నిన్ను సుఖపెడుతుంది.
అంతే కదా. ఇప్పుడు పుణ్యకర్మల చేత పాపమును ఎవరైతే వదలగొట్టుకుంటారో అని స్టేట్మెంట్ ఏంటి? అవునా? ఇప్పుడు పాపం అంటే ఏంటి? ఇప్పుడు పాపం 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 అంటే పాపం. శాస్త్రంలో పాపం అంటే ఏంటి? నిషిద్ధ కర్మ అంతే కదా, చేయకూడని పనులు. పుణ్యం అంటే హితకర్మ, అంటే చేయవలసిన పని. చేయవలసిన పని చేస్తే పుణ్యం వస్తుందా? ఏం రా. చేయవలసింది చేస్తే పుణ్యం ఎందుకు వస్తుంది? రోజు చెయ్యాలంటే అన్నం తినాలి, పుణ్యం వస్తుందా? పెళ్లి చేసినందుకు భార్య బిడ్డలు పోషించాలి, పుణ్యం వస్తుందా? విహిత కర్మ చేయవలసిన చేస్తే ఏం పుణ్యం రాదు, అవునా కాదా? సత్కర్మ ఒక దివ్యమైన దృష్టితో చేసినప్పుడు వస్తుంది, అంతేగాని విహిత కర్మ చేస్తే ఏం పుణ్యం రాదు. అబ్లిగేటరీ డ్యూటీ నియత కర్మ, దానివల్ల పుణ్యం ఎందుకు? చెయ్యకపోతే పాపం వస్తుంది, కానీ చేస్తే పుణ్యం ఏం రాదు. అబ్బో, ఈ అకౌంట్ చాలా కష్టం, కాంప్లికేటెడ్. ఈ అకౌంట్ చాలా కష్టం అర్థం చేసుకో. అందుకు ఇంతకు పాపం ఏంటి? పాపం అంటే ఏంటి? మామూలుగా మన దృష్టిలో పాపం అనేది ఒక కర్మ, అంతే కదా, పాప కర్మ. సో పాపకర్మ ఎందుకు చేస్తాడు మనిషి? పాపకర్మ ఎందుకు చేస్తాడు? ముందు ఆలోచనలు పాపం భూయిష్టమై ఉంటాయి, అవునా కాదా? ఆలోచనలో పాపం ఉంటుంది ముందు. అంటే ఏంటి? ఏదైతే చేయకూడదు దాని గురించి ఆలోచనలు ఇస్తాడు, ఆలోచిస్తాడు. కాబట్టి లోపల అంతఃకరణములో ఏమవుతుంది? ఆ పాపపు ఆలోచనలు వస్తాయి. దానివల్ల అది పవర్ఫుల్ అయినప్పుడు ఏం చేస్తాడు? వెళ్ళి చేసేస్తాడు పాపం. ఏదైనా కావచ్చు, లోపల ఆలోచన పాపం. ఆ పాపపు ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి? వాళ్ళ సంస్కారాలు, అవునా? అంటే ఏంటి, మనిషి తనకు తెలియకుండానే ఏ సంస్కారాలు ప్రేరణ చేత లేదా బాహ్యంగా ఉండేదాన్ని చూసి తన ఎమోషన్స్ని ఉద్రేకాన్ని కంట్రోల్ చెయ్యలేనప్పుడు, అంతేనా? చేసుకున్న వాడికి ఏం చేయలేనప్పుడు ఏం చేస్తున్నాడు? పాపకర్మ చేస్తున్నాడు. సో పాపకర్మకి బ్యాక్గ్రౌండ్ ఏంటి ఇప్పుడు? ఆలోచన.
ఎప్పటిదాకా ఇవి వస్తాయి? ఎప్పటిదాకా ఇవి వస్తాయి? రాగద్వేషాలు ఉన్నంతకాలం వస్తాయి, అంతేనా? ద్వంద్వాలు ఉన్నంతసేపు ఇవి వస్తాయి. సో ఇప్పుడు ప్రతి జీవుడు కూడా ఏం చేస్తున్నాడు తెలియకుండానే ఆలోచనలు పాపం పుణ్యం రెండు ఉంటాయి, అలాగే కర్మలు పాపం పుణ్యం రెండు ఉంటాయి. సో జీవుడుగా జీవభావం ఉన్నంతకాలం ఏమవుతుంది? ఆలోచనలు ఈ ద్వంద్వాల్లోనే ఉంటుంది, ఈ వాసనల తెర కప్పివేసి ఉంటుంది, అంతేగా. దాన్ని బట్టేగా వచ్చేవి. ఓహో, కానీ నిజంగా చెప్పాలంటే అద్వైతంలో, అద్వైత దృష్టిలో చూసినప్పుడు ఏ పరమాత్మ అయితే ఈ ఉపాధులన్నింటినీ ప్రకాశింపజేస్తూ ఎప్పుడూ ఉన్నారో అవ్యక్తంగా, ఆ పరమాత్మ నుంచి కిందకు దిగజారినప్పుడు వాసనల ప్రేరణ చేత, కానీ కేవలం నేను ఉపాధుల్ని దర్శించే, భావించే, విచారించే జీవుణ్ణి అనుకోవడమే పాపం. వామ్మో, అదే పాపం. ఎందుకు? అనంతమైన వాడు అక్కడ ఉంటే ఆయన్ని చూడకుండా ఈ జడమైన ఉపాధులు చూసి ఇది నేను అనుకుంటున్నాడుగా వీడు, అక్కడి నుంచి మొదలవుతుంది అంకురం. జీవభావం నుంచి మొదలవుతాయి పాపం. నేను జీవుణ్ణి అనుకుంటే కదా పాపం చేసేవాడు. పరమాత్మతో అనుసంధానం చేసే పాపం ఎక్కడ చేస్తాడు అసలు? చేయనే చేయడు కదా. కాబట్టి ఏమిటి? పతనాత్ పాప అన్నాడు. పతనాత్ పాప అంటే పతనం అవ్వడం పాపం. ఇది అసలు డెఫినేషన్. పతనం అవ్వడం పాపం. ఎక్కడి నుంచి పతనం అవుతున్నాడు? పరమాత్మ స్థాయిలో నుంచి అక్కడ తన స్వరూపం అదైనప్పుడు దాంట్లో నిలబడలేక ఈ వాసనలు అనే దానికి కూరుకుపోయి దాంట్లో నుంచి అన్ని మొదలవుతాయి ఆలోచనలు, ద్వంద్వ ప్రపంచంలోకి వెళ్ళిపోయి ఏమో చేస్తుంటాడు. ఇది పాపం. ఓ పాపం, మా గురుదేవులాగా ఎవరు చెప్పలేరండి. రూట్కి వెళ్ళి చెప్తారు. రూట్ అంటే మూలానికి వెళ్ళి చెప్తున్నారు. ఈ స్టేట్మెంట్కి అర్థం చేసుకోవాలంటే ఇదే. మామూలుగా అకౌంటెన్సీ దృష్టిలో అయితే సరిపోదు. పాప అకౌంట్ పాపమే, పుణ్య అకౌంట్ పుణ్యమే, అనుభవించాల్సిందే, తప్పదు. ఇది అది అర్థం కావాలంటే పాప పుణ్యాల అకౌంట్ మీరు పురాణాలకి ఇతిహాసాలకు వెళ్ళిపోవాలి, అక్కడ అర్థమవుతుంది. రామాయణంలో ఒక ఇన్సిడెంట్ చెప్తా ఈ సందర్భంలో.
ఆంజనేయ స్వామి లంకకు వెళ్తాడు కదా, మొత్తం అంతా అయిపోతుంది. రావణాసురుడిని కలుసుకుంటాడు. కావాలని రావణాసురుడికి బుద్ధి చెప్పాలని అనుకుని సరే అశోకవనాన్ని ధ్వంసం చేసేసి పట్టుబడి కావాలని యుద్ధంలో వెళ్తాడు. రావణాసురుడి యొక్క సభాస్థలికి వెళ్తాడు. తీసుకెళ్తారు, పట్టి బంధించి తీసుకుపోతారు. అక్కడ నిలబడి ఒక ఉపన్యాసం చెప్తాడండి హనుమంతుడు. అదొక ఉపన్యాసమే, ఓ ధర్మోపన్యాసం. చాలా బాగా ఉంటుంది. ఒక్కొక్క పాయింట్ వివరించి మరీ చెప్తాడు ఆయన. అక్కడ రావణ, నువ్వు చాలా తపస్సు చేసావు, ఎంతో పుణ్యం ఆర్జించావు కదా. తపస్సు వల్ల పుణ్యం వస్తుంది కదా మనిషికి, తపస్సు చేశాడు కదా, ఆ పుణ్య ఫలితం ఏదైతే ఉందో నువ్వు అనుభవించావు ఇప్పుడు. ఏమిటి? ఇగో ఈ ఐశ్వర్యం, ఈ వైభోగం, ఇదంతా అదే. నువ్వు పాపం కూడా చేసావు, పరస్త్రీలని అపహరించటం, ఇతరుల సొమ్ము దోచుకోవడం, నీ అధీనం, ఇదంతా పాపమే. తపస్సు చేశాడు, వచ్చేసింది శక్తి, విజృంభించి అన్ని పాపాలే చేసింది. అవునా? ఇప్పుడు పుణ్యకర్మల అకౌంట్ అయిపోయింది, క్లోజ్ అయిపోయింది. ఎందుకంటే అన్ని సుఖాలు అనుభవించేసావు. ఇప్పుడు పాపకర్మల అకౌంట్ ఉంది ముందు, అది ఇంకా ఓపెన్ ఇప్పుడు ముందుంది ముసళ్ళ పండగ అంటాడు. అవునా? ఇది ఎక్కడ పోతుంది? దీని సపరేట్ అకౌంట్. నువ్వు తపస్సు చేసినందుకు గాను కాదు, ఇప్పుడు పాపలు చేశాడు, దాని అకౌంట్ దీంతో ఇది కాదు, దాని అకౌంట్ వేరుగుంది. ఇప్పుడు అనుభవించబోతున్నావు సుమా, పాపకర్మలు చేసావు కదా, దాని ఫలితం అనుభవించబోతున్నావు. ఈ పతివ్రత స్త్రీలను చెరబట్టావు, దాన్ని ఇప్పుడు ముందు అనుభవించవు. ఇప్పుడు అర్థమైందా? అది పురాణోక్తం, ఇది అధ్యాత్మం. హరి ఓం.